ఇప్పుడు దేశంలో అందరి దృష్టి బీహార్ ఎన్నికల మీద పడింది. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు అత్యంత కీలకంగా మారాయి. అదే సమయంలో హోరాహోరీ పోరు సాగుతోంది. 20 ఏళ్లుగా పాలన సాగిస్తున్న నితీష్ కుమార్ పరిపాలనకు ముగింపు పలికే దశలో ఉన్నాము అని ఆర్జేడీ సారథ్యంలోని అక్కడి మహాగఠబంధన్ నేతలు చెబుతున్నారు. అదే సమయంలో ఈసారి కూడా ఎన్డీఏదే అధికారం అని బీజేపీ జేడీయూ సారథ్యంలోని ఎన్డీఏ నేతలు ధీమాగా కనిపిస్తున్నారు. అయితే ఇలాంటి సమయంలో ఈసీ మీద ఇప్పటికే మహారాష్ట్ర, హర్యానా, ఆంధ్రప్రదేశ్, ఒడిశా ఇలాంటి రాష్ట్రాల్లో తీవ్రమైన విమర్శలు వచ్చినప్పుడు ఎంత పారదర్శకంగా, ఎంత బాధ్యతాయుతంగా పోలింగ్ నిర్వహించాలి, ఎంత పగడ్బందీగా ఎన్నికలు సాగాలి. కానీ బీహార్లో జరిగిన తొలి దశ ఎన్నికల సరళి మీద, అక్కడ ఈసీ వ్యవహార శైలి మీద తీవ్రమైన సందేహాలు కలుగుతున్నాయి. మళ్ళీ బీహార్ ఎన్నికల్లో అనేక ఆరోపణలకి తావిచ్చేలా ఎన్నికల కమిషన్ ధోరణి కనిపిస్తోంది. అన్నిందుకు తగ్గట్టుగా అనేక ఆధారాలు కనిపిస్తున్నాయి. ఆర్జేడీ అధికారికంగా పోస్ట్ చేసినటువంటి ఈ హ్యాండిల్లో చూస్తే సాయిరంజన్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో సమస్తీపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో వీవీప్యాట్కి సంబంధించినటువంటి స్లిప్పులు నేరుగా రోడ్డు మీద దర్శనమిచ్చే పరిస్థితికి వచ్చింది. ఇలా వీవీప్యాట్లు రోడ్ల మీద దర్శనమివ్వడం ఏంటి, దీనికి కారకులు ఎవరు అన్న దాని మీద తీవ్రమైనటువంటి ఆందోళన కలుగుతుంది. ఫస్ట్ పేజ్ ఎలక్షన్లోనే ఇలాంటి దందా వెల్లడవుతుందని చూడండి. ఎక్కడెక్కడ అన్ని రాజకీయ పార్టీలు గుర్తు సంబంధించినటువంటి గుర్తులున్నాయి. వీవీప్యాట్లు ఓటేసే ముందు మిషన్లో గుర్తించినటువంటి ముద్రలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇలాంటి దాన్ని ఎవరు ఇక్కడ హై స్కూల్ ఒక కాలేజ్ ఎదురుగా కేఎస్ఆర్ కాలేజ్ అనే దగ్గర ఎవరు దీనికి బాధ్యులు అనేటువంటి విషయాన్ని ఆర్జేడీ ప్రశ్నించింది. ఇది ఎన్నికల కమిషన్ పూర్తిగా అత్యంత లోపభూయిష్టంగా ఎన్నికలు నిర్వహిస్తున్న దానికి తార్కాణం కాదా అన్నట్టు నిలదీసింది. అయితే దీని మీద సిఈసి చీఫ్ ఎన్నికల అధికారి స్పందించారు. ఇదేమి అలాంటి వ్యవహారం ఏం కాదు, ఇందులో కొన్ని తప్పులు జరిగాయి, అందులో అన్ని జాయింట్ అయి ఉండడం వల్ల, అతుక్కుపోయి ఉండడం వల్ల ఆ స్లిప్పులన్నీ బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది, దీని మీద మేము విచారణ చేస్తాం అంటూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది. అంటే ఎంత బాధ్యతారాహిత్యంగా ఉందో చూడండి. వీవీప్యాట్లు ఒకవేళ ఎన్నికలు ఫలితాలు వచ్చిన తర్వాత ఎవరైనా అభ్యర్థికి అనుమానం వస్తే ఖచ్చితంగా లెక్కించి పారదర్శకత ఇది అని చాటుకోవలసినటువంటి విషయంలో ఎన్నికలు ముగిసిన గంటలోపులోనే మొత్తం వీవీప్యాట్లన్నీ రోడ్డు మీద కనిపించేసేటంత పరిస్థితికి వచ్చారంటే ఎలాంటి ధోరణిలో ఏ తీరున ఎన్నికలు నిర్వహిస్తున్నారో అనే అనుమానం ఎవరికైనా ఇట్టే కలుగుతుంది. ఎన్నికల కమిషన్ ఎంత బరి తెగించి సాగుతుందో అనే అనుమానం ఇక్కడ బలపడుతుంది. అయితే దీని మీద ఈసీ మాత్రం అబ్బెబ్బే అట్టా ఏం లేదు, అంత బాగా జరుగుతుంది, పారదర్శకంగా జరుగుతుందని సన్నాయి నొక్కులు నొక్కుతుంది. అదే సమయంలో ఈ వీవీప్యాట్లు రోడ్డు మీద కనిపించడానికి కారకులంటూ ఎన్నికల సిబ్బందిలో ఇద్దరు అధికారుల మీద మాత్రం చర్యలు తీసుకుని వాళ్ళిద్దరినీ సస్పెండ్ చేస్తున్నట్టు ప్రకటించింది. ఇంత నిర్లజ్జగా, ఇంత యథేచ్ఛగా వీవీప్యాట్లో ఓట్లు, ఇంకా ఓట్లు లెక్కింపు జరగలేదు, second phase third phase polling జరగలేదు, అయినా సరే వీవీప్యాట్లో రోడ్డు మీదకి వచ్చేసిన వ్యవహారంలో ఏదో ఇద్దరి మీద కింద స్థాయి సిబ్బంది మీద చర్యలు తీసుకుని చేతులు దులుపుకోవడానికి ఎన్నికల కమిషన్ ప్రయత్నిస్తుందంటే బీహార్ ఎన్నికలు ఏ దిశలో సాగుతున్నాయి అనే సందేహాలకి తావిస్తుంది. ఇదొక్కటే కాదు, మరొక వ్యవహారం ఇది. ఇది మొహిద్దీన్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో, అదే Samastipur జిల్లాలోనే చూస్తే ఇక్కడ ఏకంగా సీసీ కెమెరాలు చూస్తుంటే అందులోకి ఎవరో అనుమానాస్పదంగా ఎన్నికలు జరిగినటువంటి ఈవీఎంలు భద్రపరిచినటువంటి ప్రాంతాల్లోకి చొరబడినట్టు కనిపిస్తోంది. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఇది కూడా ఆర్జేడీ అఫీషియల్ హ్యాండిల్ మీద దర్శనమిస్తుంది. అంటే వీవీప్యాట్లకి రక్షణ లేదు, వీవీప్యాట్ స్లిప్పులు రోడ్ల మీద దర్శనమిస్తాయి. ఇక ఈవీఎంలు దాచిపెట్టినటువంటి ప్రాంతంలో యథేచ్ఛగా అనువుగాని సమయంలో ఎవరో ఒకరు అందులోకి చొరబడే ప్రయత్నం చేస్తారు, వాళ్ళు ఎవరో తెలియదు. అనధికారికంగా ఈవీఎంలు స్టోర్ చేసినటువంటి గదుల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఎక్కడికి దారి తీస్తుంది, ఇవి దేనికి సంకేతాలు అనే ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. చాలా విడ్డూరం. పైగా కొద్దిసేపు మళ్ళీ మొత్తంగా సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఫుటేజ్ మొత్తం నిలిపివేసి దాదాపు అరగంట పాటు సీసీ ఫుటేజ్ సంబంధించినటువంటి స్ట్రాంగ్ రూమ్ ఈ సంబంధించిన ఈ వ్యవహారం అంతా నిలిపివేశారు. అరగంట పాటు సీసీ ఫుటేజ్ ఏమైందో కూడా తెలియదు, స్ట్రాంగ్ రూమ్కి సంబంధించినటువంటిది. అంటే ఏం జరుగుతోంది బీహార్లో, ఎన్నికలు ఎలా సాగుతున్నాయి, ఎంత పారదర్శకత ఉంది, ఎంత అడ్డం దిడ్డంగా ఈసీ వ్యవహరిస్తున్నట్టు. వీవీప్యాట్లు రోడ్డు మీద ఉంటాయి, స్ట్రాంగ్ రూమ్లోకి ఎవరో అనామకులు ప్రవేశిస్తారు, ఆఖరికి సీసీ ఫుటేజ్ కూడా అరగంట పైగా నిలిచిపోతుంది. అసలు సీసీ ఫుటేజ్ రెగ్యులర్గా 24 గంటల పాటు వాచ్లో ఉండాల్సినటువంటి ఆ సీసీ ఫుటేజ్ అన్ని పార్టీల అభ్యర్థులకు అందుబాటులో ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో అరగంట పాటు సీసీ ఫుటేజ్ కెమెరాలన్నీ నిలిచిపోయాయంటే ఏం జరుగుతున్నట్టు, అసలు ఎలా ఈ ఎన్నికలు నడుస్తున్నట్టు, ఈ ఎన్నికల విధానం మీద నమ్మకం ఎంతమందికి ఉంటుందన్నట్టు, ఈ ఫలితాలు ఎంత పారదర్శకంగా వస్తాయన్నట్టు. ఇప్పటికే హర్యానా, ఆంధ్రప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాల్లో జరిగిన ఎన్నికల తీరు అనేక అనేక అనుమానాలతో కనిపిస్తోంది. ఇప్పటికీ జనాలు ఎవరికి పూర్తిగా విశ్వాసం కల్పించలేని స్థితిలో ఎన్నికల కమిషన్ ఉంది. మరి ఎన్నికల కమిషన్ ఇప్పుడు బీహార్లో సాగిస్తున్నటువంటి తంతేంటి? ఎట్లా ఎన్నికలు నిర్వహిస్తే ఇక భారతదేశంలో ఎన్నికలు ఈ పారదర్శకత లేకపోతే ఇక ప్రజాస్వామ్యం ఏమున్నట్టు? చాలా పూర్తి బరితెగించినటువంటి ఎన్నికల కమిషన్ వ్యవహార శైలికి ఇవన్నీ అద్దం పడతాయి అన్నట్టు. ఇవన్నీ అధికారికంగా ఆర్జేడీ రిలీజ్ చేసినటువంటి ఫుటేజ్ మాత్రమే, ఇంకా ఆర్జేడీకి కూడా దొరకకుండా, అలా ఆ పార్టీ దృష్టికి కూడా రాకుండా ఇక్కడ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతంత మతలబు ఏ మాదిరి సాగుతుందో అని అనుమానించాల్సిన పరిస్థితి వస్తోంది. నిజానికి ఎన్నికల కమిషన్ పారదర్శకంగా పగడ్బందీగా ఎటువంటి అనుమానాలకు తావివ్వకుండా సాగితే ఎవ్వరూ ఎక్కడ సందేహించాల్సిన పరిస్థితి రాదు. కానీ ఇప్పుడు క్షణక్షణం అడుగడుగున అనుమానాలతో ప్రతి విషయంలో పారదర్శకత లేకుండా సాగుతున్నటువంటి వైనంతో ప్రతి దాన్ని సందేహించాల్సినటువంటి స్థితి వచ్చేసింది. ఇప్పుడు బీహార్లో సమస్తీపూర్ జిల్లా పరిధిలో జరిగినటువంటి ఎన్నికల తీరు అనేకనేక అనుమానాల్ని పెంచుతోంది. అక్కడ సీసీ ఫుటేజ్ నిలిచిపోవడం, వీవీప్యాట్లు రోడ్డు మీదకి రావడం, స్ట్రాంగ్ రూమ్లోకి ఎవరో ప్రవేశించడం, ఇవన్నీ కూడా అందుకు బలాన్ని చేకూరుస్తున్నాయి. మరి దీన్ని ఈసీ ఎలా సమర్థించుకుంటుంది? ఈసీ ఎంతకాలమని ఇలాంటివి కప్పిపుచ్చి అంతా బాగుంది, మేమంతా పగడబందీగా సాగుతున్నాం అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది. ఇలా భారతదేశంలో ఎన్నికలు సాగుతున్నాయంటే ఎంతటి ఆవేదన, ఎంత ఆందోళనకరం. ఇలాంటి ఎన్నికలు జరిపితే ఇక ఎన్నికలు జరపడం ఎందుకు అనే ప్రశ్న ఉదయించదా? అనేక సందేహాలకి తావిచ్చేటువంటి పరిస్థితి ఇప్పుడు నడుస్తుంది. ఇది తాజాగా బీహార్లో ఉన్నటువంటి పరిస్థితి.